ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ చదివాను పివి సింధు మీద. పివి సింధు టోక్యో ఒలింపిక్స్ వెళ్ళబోతుంది. సెవెన్ మంత్స్లో టోక్యోలో ఒలింపిక్స్ జరగబోతున్నాయి. You all know P V Sindhu Rio ఒలింపిక్స్లో two thousand సిక్స్టీన్లో సిల్వర్ మెడల్ వచ్చింది. రెండు వేల పదహారు రియోలో సిల్వర్ మెడల్. టూ థౌజండ్ నైన్టీన్లో world championship, she was a world champion in shuttling. ఇలాంటి అమ్మాయి ఒక మాట అంది, విమర్శలు నన్ను కదిలించో, అట్ the same time నా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఎంతున్నా సరే నా గేమ్ని ఎటువంటి విధంగా డైవర్ట్ అవ్వకుండా ఆడతానని. ఎంత క్రిటిసిజం వచ్చినా నేను కదలను, నేను మూవ్ అవ్వను. అలానే నా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఎంతున్నా సరే నేను దాని ప్రెషర్ తీసుకోను అని. అయితే ఆడే అన్ని మ్యాచ్లు గెలవాల్సిన అవసరం లేదు, అన్ని మ్యాచ్లు ఎవరు గెలవలేరు, గెలవాల్సిన అవసరం కూడా లేదు. ఆడామా లేదా అనేది ముఖ్యం. Failures is a part of match. వైఫల్యం అనేది మ్యాచ్లో ఒక భాగం. అలానే ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా నేను నా పాజిటివ్ యాటిట్యూడ్ మాత్రం లూజ్ అవ్వను. ఎందుకంటే నెక్స్ట్ సక్సెస్కి ఫెయిల్యూర్ నుంచి వచ్చే లెసనే చాలా ఇంపార్టెంట్. ఏ ఏ లెసన్స్ వచ్చినాయో నా ఫెయిల్యూర్స్లోంచి వాటి మీద ఒలింపిక్స్ కోసం నేను వర్క్ చేస్తున్నానని, వాటి మీద ఒలింపిక్స్ కోసం నేను వర్క్ చేస్తున్నాను. తనకి ఇన్స్పిరేషన్ సుశీల్ కుమార్ అంట. ఆయన రెజ్లర్, రెండు ఒలింపిక్స్లో మెడల్స్ వచ్చినాయి అనమాట. సో నేను కూడా నెక్స్ట్ ఒలింపిక్స్కి మెడల్ కోసం ట్రై చేస్తున్నాను, కానీ ప్రెషర్ తీసుకోను. నా పైన ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా నేను అప్పుడప్పుడు ఫెయిల్ అయినప్పుడు నన్ను అందరూ క్రిటిసైజ్ చేసినా అవి ఏమీ పట్టించుకోను. నేను ఎక్కడైతే షార్ట్ ఫాల్ ఉందో దాని మీద వర్క్ చేసుకుంటూ వెళ్తాను, వర్క్ చేస్తూనే వెళ్తానని చెప్పింది. So let's wish that P V Sindhu again brings a medal to India. She will bring a medal to India definitely. One day she will make ఇంకా ఎక్కువ. Already she was a world champion in shuttle. So I think that I we hope that she should get into next level. Next level అంటే సెకండ్ ఒలింపిక్ గేమ్స్లో నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టైటిల్ తనకు మళ్ళీ రావాలి, సెకండ్ మెడల్ తనకు మళ్ళీ రావాలని we should wish అనమాట. ఆ స్పిరిట్ అందరికి ఉండాలి. ఆడే అన్ని మ్యాచ్లు గెలవాల్సిన అవసరం లేదు, కానీ ప్రతి దానిలో కూడా పాజిటివ్నెస్ ఎత్తుకోవాలి. ప్రతి దానిలో అయ్యో ఓడిపోయానే, అక్కడ ఓడిపోయానే, అన్నీ నేనే గెలవాలి అవసరం లేదు. ఆడామా లేదా అనేది ముఖ్యం. So that's very important. And criticism ముఖ్యంగా మన మీద వచ్చిన ప్రెషర్ మనం తీసుకోకూడదు. చాలా ప్రెషర్ వస్తుంటుంది, ఏం పట్టించుకోకూడదు, వర్క్ చేసుకుంటూనే వెళ్ళాలి. That's very important.